స్థానిక రెండవ డివిజన్ గోపాల్‌నగర్లో వేంచేసియున్న శ్రీకృష్ణ దేవాలయంలో కమిటీ అధ్యక్షుడు పక్కుర్తి సత్యబాబు ఆధ్వర్యంలో దసరా మహోత్సవాల సందర్భంగా తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు భవానీ భక్తులకు అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. శుక్రవారం ఆలయం ఆవరణలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని అంకం గోపి, మరుకుర్తి రవి యాదవ్, మిస్కా జోగినాయుడు ప్రారంభించారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు పక్కుర్తి సత్యబాబు మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి ఏడాది దసరా ఉత్సవాల్లో రోజుకి సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల మంది వరకు భక్తులకు అన్న ప్రసాద వితరణ చేస్తున్నామని అన్నారు. ఈ ఏడాది కూడా ఆ కృష్ణస్వామి దయతో గురువారం నుంచి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించామని, శుక్రవారం రెండో రోజు కూడా భవానీ భక్తులు భారీగా తరలివచ్చారని అన్నారు. తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు మధ్యాహ్నం ఆలయం వద్ద ప్రసాద వితరణ జరుగుతుందని భవానీ భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కలు దాకే సక్కని కొండ, కొండ మీద మా దండి కోవెల,
కొండ మీద మా దండి కోవెల,
కోవెలలో నా కోటి కాంతులతో మెరిసేవమ్మా మా కనక దుర్గా,
మెరిసేవమ్మ మా కనక దుర్గ.
ముక్కోటి దేవుళ్ళ శక్తితో పుట్టి అమ్మా దుర్గమ్మ, ఈ ముజ్జగాలను ఏలుతున్నవే తల్లి దుర్గమ్మ.
రతనాల.